హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రేపు సండే కదా, ఎక్కడికన్నా ప్లాన్ చేసుకున్నారా? తిరుపతికి వచ్చేటట్టు ఉంటే మన శిల్పారామం పక్కన ఖాదీ మహోత్సవం అనేసి కొత్తగా ఈ బట్టలు సంబంధించి అన్నీ బాగున్నాయండి. నేను ఈరోజు వెళ్ళి చూశాను. ఈ బొమ్మలు కానీ, చిన్నపిల్లల డ్రెస్సులు కానీ నిన్న ట్వంటీత్న స్టార్ట్ అయినట్టుగా ఉంది. ఇది వచ్చేసి మనకి ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ వరకు అవైలబుల్గా ఉంటాయి. సో బట్టలు అయితే బాగున్నాయండి చాలా వరకు. ఈ జెంట్స్కి కానీ అన్నీ మంచి కాటన్తో చేసినట్టున్నారు, చాలా బాగున్నాయి. రీజనబుల్ రేట్స్ కూడా రేట్స్ కూడా కనుక్కున్నాను. కొన్ని కొన్ని షాప్స్ అయితే ఇంకా ఇప్పుడే పెడుతున్నారు. మనకైతే ఇంకొచ్చే వేసవి కాలానికి ఇది బాగా యూజ్ అవుతుందనేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఒకవేళ మీరు అలసిపోతే అక్కడే కొంచెం రిలాక్సేషన్ కోసం ఈ విధంగా భరతనాట్యం కూచిపూడికి సంబంధించి కొన్ని కళా బృందాలు కూడా ఇక్కడ అరేంజ్ చేశారు. డేట్ మర్చిపోకండి, ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఇది అవైలబిలిటీలో ఉంటుంది. ఖచ్చితంగా మీరందరూ తీసుకోకపోయినా ఒకసారి ఎలా ఉంటాయని బట్టలు అనేది వెళ్ళి చూడాల్సిందే. Thank you అండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.